మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స సో షుగర్ లెవెల్స్ పెరగటం వల్ల షుగర్ లెవెల్ సరిగా లేకపోవటం వల్ల ఎరక్షన్ కూడా ప్రాబ్లం వస్తుంటారు కదా ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అనేది న్యూరోపతి వల్ల పోద్దండి నరాలు నర్వ్స్ షుగర్ ఎక్కువ ఉండటం వల్ల డ్యామేజ్ అవుతాయి అడ్వాన్స్ గ్లైకేషన్ ప్రొడక్షన్ అని రిలీజ్ అవుతుంది దానివల్ల నరాలు డ్యామేజ్ ఆ నరాలు డ్యామేజ్ అవ్వడం వల్ల ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ వస్తుంది షుగర్ కంట్రోల్ చేస్తే చాలా మటుకు వెనక్కి వస్తుంది బట్ లాంగ్ టర్మ్గా కంట్రోల్ చేయలేదు అనుకోండి పర్మనెంట్గా ఇబ్బంది వస్తుంది తర్వాత కన్ను కూడా ఎఫెక్ట్ అవుతుంటారు కన్నులో వచ్చేదాన్ని మళ్ళీ రెట్నోపతి అంటాం రక్తనాళాలు బ్లీడింగ్ రావటం లేకపోతే బ్లైండ్నెస్ రావటం అనేది ఇది కూడా షుగర్ పెరగటం వల్ల వచ్చే ఇబ్బందులు రెట్నోపతి ఏంటంటే డెఫినెట్గా కిడ్నీ ప్రాబ్లం కూడా ఉంటుంది కొంతమందికి నరాల ఎఫెక్ట్ అవుతుంది కొంతమందికి ఐ ఎఫెక్ట్ అవుతుంది కొంతమంది హార్ట్ ఎఫెక్ట్ అవుతుంది కొంతమందికి కిడ్నీస్ ఎఫెక్ట్ అవుతుంది కొంతమందికి బ్రెయిన్ స్ట్రోక్ వస్తాయి రకరకాలు అందరికీ అన్ని రావాలని లేదు అన్ని ఒక లైన్లో రావాలని లేదు మనిషి మనిషికి డిఫరెన్స్ అలాగే మూడు మంచి ఆరోగ్యం ఉండొచ్చు షుగర్ చేసుకోవచ్చు మిల్లెట్స్ బాగా హైప్ చేశారు నేను అంటల మిల్లెట్స్ తినడం తప్పు కాదు మిల్లెట్స్ అన్పాలిష్ తినండి ఫస్ట్ రైస్ ఎంత తింటున్నారో అంత మిల్లెట్స్ తినకండి ఉండకూడదు క్వాంటిటీ అది క్వాంటిటీ పెంచితే అది కార్బోహైడ్రేట్స్ ఉంటాయండి అది ఎక్కడ పోదు అది కార్బోహైడ్రేట్ సోర్సే ఎనీ గ్రైన్స్ కినోవా అనుకోండి రైస్ అనుకోండి వీట్ అనుకోండి మిల్లెట్స్ అనుకోండి ఏ జవార్ అనుకోండి ఏదైనా అన్నీ గ్రెయిన్సే అన్నిట్లో కార్బోహైడ్రేట్స్ ఉంటాయి ప్రోటీన్ కంటెంట్ కొంతమందిలో ఎక్కువ కొన్నిట్లో తక్కువ ఉంటుంది ఫైబర్ కంటెంట్ కొంతమందిట్లో ఎక్కువ ఉంటుంది కొంత తక్కువ ఉంటుంది అంతేగాని కార్బోహైడ్రేట్ ఫ్రీ కాదండి షుగర్కి ఏదో దివ్యాషోధం కాదు మిల్లెట్స్ మనం అది కూడా మితంగా తింటే మనకు హెల్ప్ చేస్తుంది దాన్ని మళ్ళీ పాలిష్ అనుకోండి వేస్ట్ దాన్ని పౌడర్ చేశారు అనుకోండి అది ఇంకా వేస్ట్ అది మైదాతో సమానం సో మీరు ఎవరు వైట్స్ అన్నారు కానీ మన అంత వైట్ చుట్టూనే ఉంది కదా మన ఆహారం అంతా ఎలాగ వైట్ చుట్టూతోనే ఉంది నేను కాదంటే తినద్దని చెప్పట్లేదుగా తగ్గించండి అని చెప్తున్నాను మీరు పని అంత లేదు కదా మీరు ఇన్స్టెంట్ ఎనర్జీ రావాల్సిన కాయ కష్టం ఏం పడతాం మనం అంటే మన సైజ్ కూడా చేయట్లేదు మనం ఖర్చు పెట్టేది తీసుకునేది ఖర్చు పెట్టేది బ్యాలెన్స్ ఉండదు అంతే కదా ఫ్యాట్స్ అనేవి ఫిక్స్డ్ డిపాజిట్స్ ప్రోటీన్స్ అనేది కార్బోహైడ్రేట్స్ కరెంట్ అకౌంట్ ఆ కరెంట్ కూడా మనం ఖర్చు పెడతాను కదా తినాల్సింది అవును ఖర్చు పెట్టలేనప్పుడు దాంట్లో ఎంత వేసినా ఏమవుద్ది అది ఫిక్స్డ్ డిపాజిట్లోకి వెళ్తుంది అంతే ఫ్యాట్ అయిపోద్ది దానివల్ల ఇబ్బంది ఎవరికి రిజర్వ్డ్ ఫ్యాట్స్ అంటారు కదా సార్ వాటి వాటిని ఎలా చూడాలి అది విసరల్ ఫ్యాట్తో ప్రాబ్లం అండి స్కిన్ సబ్క్యూటేనియస్ ఫ్యాట్తో ఇబ్బంది ఉండదు అండి మన పేగులు మన లివరు ప్యాంక్రియాస్ పేరుకునే పేర్కొనే ఫ్యాట్తోనే ఇబ్బంది ఉంటుంది అది మెయిన్గా వచ్చేది ఇన్యాక్టివిటీ వల్ల స్ట్రెస్ వల్ల ఎక్కువ కాప్స్ తినడం వల్ల ఇప్పుడు ట్యాబ్లెట్స్ ఇన్సులిన్ ఇవి కాకుండా అడ్వాన్స్డ్ ఏమైనా ఉన్నాయి ఇంకా టాబ్లెట్స్ ఉన్నాయి ఇన్సులిన్స్ ఉన్నాయి ఇప్పుడు ఇంజక్షన్స్ జిఎల్పి వన్ ఎనలాక్స్ అని వచ్చినాయి డయాబెటీస్ కంట్రోల్ చేయడానికి వెయిట్ కంట్రోల్ చేయడానికి ఇంతవరకే ప్రస్తుతానికి ఇన్సులిన్లో నాలుగైదు రకాలు జిఎల్పి వన్ ఎనలాక్స్లో నాలుగు రకాలు మందుల్లో ఒక ఏడెనిమిది రకాలు ఉంటాయి ఏ పేషెంట్కి ఏది అవసరం దాన్ని బట్టి చేయాలి సో మీరు సూచించే ఒక డయాబెటాలజిస్ట్గా మీరు పబ్లిక్ ఇచ్చే మెసేజ్ ఏంటి సార్ షుగర్ విషయంలో షుగర్ రాకుండా ఉండాలి అంటే ఏం చేయాలి అలాగే షుగర్ వస్తే దాన్ని ఎలా మెయింటైన్ చేసుకోవాలనే విషయంలో ఫస్ట్ పబ్లిక్ ఇచ్చే మెసేజ్ ఏంటంటే మెయింటైన్ యువర్ హెల్త్ యువర్ సెల్ఫ్ అంటే మీ ఆరోగ్యం మీ చేతిలో ఉంది దాన్ని కాపాడుకోండి ఫస్ట్ కాపాడుకుంటానికి మితంగా తినటం కొంత వ్యాయామం చేయటం చక్కగా పడుకోవటం ఫ్యామిలీ రిలేషన్స్ మెయింటైన్ చేయటం కార్బోహైడ్రేట్స్ తగ్గటం ఇది చేస్తే మీకు షుగర్ రాకుండా ఒకవేళ వచ్చింది అనుకోండి సరే డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి సొంత వైద్యాలు చేయకుండా డాక్టర్ గారి ఒపీనియన్ తీసుకుని లైఫ్ స్టైల్ మెడికేషన్స్ ఏది అవసరం ఉంటే మీకు అది ఫాలో అయితే మీరు ఆరోగ్యంగా ఉండడానికి అవకాశాలు జెనెటిక్స్ పాత్ర కూడా చూడాలి పాత్ర ఇప్పుడు జెనెటిక్స్ చెక్ చేస్తున్నారు షుగర్ వస్తుందని మీకు చెప్తాను నేను వచ్చే అవకాశాలు ఉంది మీ జెనెటిక్స్ లో ఏం చేయాలి మీరు మెయింటైన్ బీయింగ్ హెల్తీ దిస్ ద పాయింట్ అంటే పెద్ద పెద్ద ఇంపార్టెడ్ లో తిరిగి ఉంటాం కాదు ఆరోగ్యంగా ఉన్నది ఆరోగ్యంగా ఉంటున్న లగ్జరీ ఏది లేదు సో మెంటల్ హెల్త్ కూడా ఈక్వల్ గా అండి స్ట్రెస్ అంటే మెంటల్ హెల్త్ కదండి స్ట్రెస్ తగ్గించుకుంటేనే హార్మోన్స్ బ్యాలెన్స్ ఉంటుంది షుగర్ రాకుండా ఉంటుంది సో భవిష్యత్తులో భారతదేశం అమెరికా తరహాలో డయాబెటిక్ పేషెంట్లు తగ్గించుకునే పరిస్థితులు వస్తాయని ఒక విశ్వాసం తప్పకుండా రావాలండి ఎందుకంటే సోషల్ మీడియా మనం అన్నిటికీ వాడుకుంటున్నాం పేషెంట్ అవేర్నెస్కి హెల్త్ అవేర్నెస్ కూడా వాడుకుని దాన్ని ఇంబైవ్ చేసుకోగల మనం అవగాహన పెంచుకోగలిగితే మన హెల్త్ కూడా బాగుంటుంది మనం కూడా డయాబెటీస్ వచ్చే వాళ్ళని తగ్గించుకోగలుగుతాం ప్రివెన్షన్లో భాగంగా సార్ ప్రివెన్షన్లో భాగంగా ఫస్ట్ విజిలెంట్గా ఉండండి హ్యాబిట్స్ ఏమున్నాయో ఆపండి ఇదివరకు మేము బ్యాడ్ హ్యాబిట్స్ అనేవాళ్ళం స్మోకింగ్ ఆల్కహాల్ ఇప్పుడు అంటే కోపం వస్తుంది అందరికి సో అందుకని హ్యాబిట్స్ అంటున్నాం స్మోకింగ్ ఆల్కహాల్ టొబాకో చీవింగ్ ఆల్ అదర్ డ్రగ్స్ ఎనీథింగ్ దిస్ ఆల్ రిస్క్ ఫర్ హెల్త్ లో యువర్ సెల్ఫ్ అంతే కదా చిన్నపిల్లలు కూడా వాళ్ళు ఫుడ్ షుగర్ లెవెల్స్ అటాచ్ అయిపోవచ్చు షుగర్ లెవెల్స్ అటాచ్ అవుతున్నారు కాకపోతే కొంత ట్రెండ్ కొత్త చూస్తున్నాం జెన్జీ అంటారు ఇప్పుడు కొత్త దే ఆర్ ఎవర్స్ టు ఆల్కహాల్ దే ఎవర్స్ టు స్మోకింగ్ వద్దు అనే ఆలోచనలో ఇప్పుడే మొదలవుతాం అప్పుడు ఇట్లా రెండు జనరేషన్లు హెల్త్ అవేర్నెస్ వస్తే థర్డ్ జనరేషన్ కూడా హెల్తీగా అయిపోతాం అంటే చిన్నపిల్లలు చాక్లెట్లు ఐస్ క్రీమ్లు అది మనమే నేర్పియాలి కదండి బెస్ట్ టీచర్స్ పేరెంట్స్ అవును మన అలవాట్లు బాగుంటాయి ఇంట్లో వాళ్ళే కూడా ఆటోమేటిక్గా అదే వచ్చేస్తా తర్వాత ఈ షుగర్ ఇంకోటి వింటుంటాం సార్ బెల్లంతో చేసిన చేసింది మంచివి మామూలుగా పందర కంటే అంటారు కదా అది కరెక్టేనా బెల్లం దేంట్లో నుంచి వచ్చిందండి ఆ చెరుకు నుంచి కదా అదే ఏదైనా ఒకటి రాయి దెబ్బ అయితే తగులుద్ది తొందరగా తగ్గుద్ది కొంచెం లేట్గా తగులుద్ది నొప్పి అయితే నొప్పి అయితే మినిమం గ్యారెంటీస్ అండి సో ఓవరాల్గా మనకు మన ఆహారం విషయంలో మన ఆలోచనలు ఆహారము జీవన శైలి విషయంలో మన అప్రమత్తంగా ఉంటాం క్రమశిక్షణగా ఉంటే మనం ఆరోగ్యంగా ఉండొచ్చు అంతే కదా అంతే బేసిక్గా ఏంటంటే మిమ్మల్ని మీరు చూసుకోండి మీకు హాస్పిటల్స్ డాక్టర్స్ అవకాశం వెళ్ళే అవకాశం తగ్గుతుంది థ్యాంక్ యూ థ్యాంక్ యూ డాక్టర్ నమస్కారం